Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 4వ తేదీ 9వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుని, అతి పరిశుద్ధుని, నా ప్రియుడైన ఘనుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఏకువజాములో ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ మహోన్నతమైన ప్రభు నామమును ధ్యానం చేయడం అనేది చాలా ఆశీర్వాదకరం. ఏకువజాములో దేవునితో మాట్లాడడం అనేది చాలా ఆశీర్వాదకరం. ఏకువజాము అనుభవంలో ఏ విశ్వాసి నడుస్తాడో వారు దేవునికి దగ్గరగా అవుతారు, ప్రభు స్నేహితులు అయిపోతారు, ఆత్మీయతలో ఎదుగుదల ఉంటుంది, ఆత్మీయ ఫలములు ఫలిస్తారు, ఆత్మీయ వరములతో నింపబడతారు. కాబట్టి ఎక్కువ జాములు అనుభవంలోకి రండి, ఎక్కువ జాములో ప్రార్థన చేయడం మొదలు పెట్టండి అని నేను అనేక సంవత్సరాల నుండి కోరుకుంటూ ఉన్నాను. రే దేవుని బిడ్డలారా, ఎక్కువ జాము ప్రార్థన మనకు చాలా ప్రాముఖ్యమైనది. ఆ అనుభవంలోకి మనం వస్తే సాతాన్ను మనం జయిస్తామండి. ఈ దినమంతా దేవుని కృప నీకు తోడుగా ఉంటుంది. మొద్దురాలువై, మొద్దువై, నిద్రాశక్తి పరులై లేవలేక ప్రార్థనను ఆటంకపరచకండి. చాలామంది లేటుగా పడుకుంటారు, 11 గంటలకి, 12 గంటలకి. సరే, ఏమైనా డ్యూటీలు ఉన్నాయా, పనులు ఉన్నాయా? పనులు ఉండేవాళ్ళు, డ్యూటీలు పోయించేవాళ్ళు అయితే షిఫ్ట్ డ్యూటీలు చేసేవాళ్ళు పడుకోండి. ఏ పని ఉండదు, బాట ఉండదు.
ఈ సెల్ ఒకటి దొరుకుద్ది కదా, ఆ సెల్ చూడడము, టీవీ చూడడము, ఊసులాడుకోవడము. ఎర్లీ బెడ్ ఎర్లీ రైజ్, అది ఆరోగ్యకరం లోక సంబంధంగా కూడా, అసలు ప్రభు సంబంధంగా కూడా అదే ఆరోగ్యకరం. ఏమంటే ఇప్పుడు 4 అవుతుంది టైం. ఈ 4 గంటల సమయంలో ప్రభు సన్నిధిలో ఈ దేవుని వాక్యాన్ని మీతో పంచుకున్న తర్వాత ప్రభులో గడపడానికి దేవుడు నాకు కృపించాడు. ఒక గంట సేపు దేవుళ్ళో గడుపుతాం, ప్రార్థన చేస్తాం. 5:10 కల్లా 5:15కి మళ్ళా వాకింగ్ వెళ్ళిపోతాం గ్రౌండ్లో. ఆరోగ్యం, అసలు ఆ వాకింగ్ కంటే ఆరోగ్యం నేనంటాను దేవుని సన్నిధిలో గంట సేపు ప్రేయర్ అనేది చాలా ఆరోగ్యకరం. నీ జీవితంలో ఫలింపు ఉంటుంది, ఆత్మీయ ఫలింపు. సరే ప్రియులారా, ఈ దినము ధన్యులు అనే ఒక గొప్ప అంశాన్ని గురించి మనము గత ఆగస్టు నెల 1వ తేదీ నుండి నేర్చుకుంటూ ఉన్నాం. ఈ దినము ప్రకటన గ్రంథం 19:9లో, మరియు అతడు నాతో ఈలాగు చెప్పెను. యోహాన్ గారు చెప్తూ ఉన్నారు, మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని రాయుము. ఏమండి, ఇక్కడ గొర్రె పిల్ల పెండ్లి విందు గురించి దేవుని దూత యోహాన్ గారితో మాట్లాడుతూ ఉంది. గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు అని రాయవయ్యా అని చెప్తుంది. ఆ పైన మనము పై వచనాలు చదువుతూ ఉన్నప్పుడు, గొర్రెపిల్ల వివాహ మహోత్సవం సమయం వచ్చి ఉన్నది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనం సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకున్నట్టుకు ప్రకాశములను నిర్మములనైన సన్నపు నారవటలు ఆమెకి ఇవ్వబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఎవరండి తను తాను సిద్ధపరచుకున్న ఈ గొర్రెపిల్ల, ఈ యొక్క భార్య, ఆయన భార్య, గొర్రెపిల్ల భార్య ఎవరు?
నీవు నేనే సంఘము. ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి పిలువబడిన వారు ధన్యులు అంటే నువ్వు గెస్ట్గా వస్తావా లేక ప్రధాన భూమిక వధువుగా వస్తావా? సంఘమైతే వధువే, గెస్ట్గా వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ పిలువబడ్డ వాళ్ళు ధన్యులు. మరి వధువుగా ఏర్పాటు చేయబడిన ఆమె, ఆ కన్యక, ఆ సంఘము, నీవు నేను ఎంత ధన్యులం. పిలువబడ్డ వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఒక వివాహం జరుగుతుంటుందండి. ఆ వివాహం జరిగేటప్పుడు ఆ వివాహ పెద్ద ఒక లిస్టు తీసుకొని ముందు రాసుకుంటాడు, ఎవరిని ఎవరిని పిలవాలా, దీంట్లో ఇంపార్టెంట్ గెస్ట్లు ఎవరు, చీఫ్ గెస్ట్లు ఎవరు, ముఖ్య అతిథులు ఎవరు, ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరు, రక్త సంబంధులు ఎవరు, బంధువర్గం ఎక్కడ, అందరూ అందరిని పిలవరు కదా, ఆయనకి సంబంధించిన వారందరినీ వాళ్ళు పిలుచుకుంటారు. పిలవని పేరంటానికి పోయేది అనే ఒక సామెత ఉంది, పిలవని పేరంటానికి ఊరు పోరు. మరి రేపు ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి నువ్వు పిలవకుండా పోగలవా? ఎంట్రన్స్ కూడా ఉండదు అక్కడ. నువ్వు పిలవబడితే ధన్యుడు. అసలు ఆ వధువుగా కన్యకగా నువ్వు ఎత్తబడితే మరీ ధన్యురాలవు, మరీ ధన్యుడు. విడవబడిన వారు పిలువబడతారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో ప్రధాన భూమికగా సంఘమైన నీవు నేను ఉండాలి. గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని రాయము ఆయన అంటాడు. మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. ఇవి మూసవేయబడిన మాటలు, దేవుని యథార్థమైన మాటలు. ఇవి యథార్థమైన మాటలు. ఆయన మానవుడు కాదు అబద్ధం ఆడడానికి.
యథార్థత నా ప్రభులో ఉన్నది. ప్రియులారా, ఇవి దేవుని యథార్థమైన మాటలు. ఇవి ఏముంది? ఏంటవి? గొర్రె పిల్ల వివాహ మహోత్సవమునకు పిలువబడిన వారు ధన్యులు. అనేక రకాలైన ధన్యుల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. నువ్వు ఏ కోవకు చెంది ఉన్నావు? ధన్యకరమైన జీవితము అంటే హెచ్చింపబడిన జీవితము, ప్రత్యేకింపబడిన జీవితము, ఆశీర్వదించబడిన జీవితము, వేరుపరచబడిన జీవితము. ఈ ధన్యులు అనే మాట నా దేవుని గ్రంథంలోనే ప్రత్యేకంగా లిఖింపబడింది. చాలా గొప్ప మాట. నువ్వు ధన్యుడువా, ధన్యురాలవా? దేవుని కృప పొందిన ప్రతి ఒక్కరూ ధన్యులే ప్రియులారా. గొర్రెపిల్ల వివాహ మహోత్సవమునకు పిలువబడిన వారు ధన్యులని రాయుము అంటున్నాడు. ఎస్, ఇది ప్రత్యక్షత. ఈ ప్రత్యక్షత గ్రంథంలో అపోస్తుడైన యోహాను గారికి ఆ పత్మస్ ద్వీపంలో దేవుడు అన్నీ చూపించి రాయిస్తూ ఉంటాడు. ఇది మన కోసరం ప్రియులరా, మనం బలపడడం కోసరం ఈ ప్రత్యక్షత గ్రంథం రాయబడింది. ప్రకటన గ్రంథాన్ని చెప్పేటప్పుడు సాతాను గాడికి వెళ్ళే భయం అంట. ప్రకటన గ్రంథం విప్పితేనే భయం, ఎందుకంటే వాడి బండారం అంతా దీంట్లో ఉంటుంది కాబట్టి ఇది కొనసాగనీయుడు చాలాసార్లు. ఈ ప్రకటన గ్రంథం అంటే కూడా నాకు చాలా ఇష్టం. ఈ ప్రకటన గ్రంథ ధ్యానములు అంటే మరీ ఇష్టం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవమునకు పిలువబడిన వారు ధన్యులు. ధన్యకరమైన జీవితము ఆ ప్రభువు నీకు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆ దేవుని కృపలో ధన్యులుగా మార్చబడదుముగాక. ప్రత్యేకించబడాలి, పైవారుగా ఉండాలి. అధికులు, ధన్యులంటే అధికులు అంటే లోకమంతటి కంటే ఆధిక్యత పొందిన వారు అని అర్థం. ఈ లోకంలో ఎవరికి లేని భాగ్యం నీకే ఉంది కాబట్టి నువ్వు అధికుడవు. అలాంటి కృపలో నా ప్రియుడైన యేసయ్య మనలందరినీ నడిపించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రం. యేసయ్యా, ఈ దినమంతటిలో నీ కృప బిడ్డల పట్ల ఉంచండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి నీ కృపలో ప్రభువా బిడ్డలకు కావలసిన ప్రతి అవసరతను యేసుక్రీస్తు నామములో తీర్చమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. ఈ దినమంతా నా ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.